కొంతమంది పరిచర్య చేస్తారు ఆచారంగా. అంటే కుటుంబంలో అండి తరతరాలుగా మేము సేవిస్తున్నామండి, మేము కూడా సేవిస్తామండి అంటారు. కానీ దాని అర్థం కూడా తెలియదు, యేసు ప్రభువుని కూడా కలుసుకోకుండా ఉంటారు. ఆచార క్రైస్తవులు తెలుసా అండి? అంటే పండుగ క్రైస్తవులు మనకు వస్తాం క్రిస్మస్ టు నెక్స్ట్ క్రిస్మస్. దేవుడు ఎంత కృపగలవాడు, సజీవ లెక్కలో ఉంచాడు. ట్వంటీ ట్వంటీ వన్ అటెండ్ అయ్యాం. ప్రభుచితం అయితే ట్వంటీ ట్వంటీ టూ క్రిస్మస్కే కలుస్తాం, అంతవరకు సెలవు అనేవాళ్ళు అనమాట వీళ్ళు. ఆచారం ఉంది, ట్రెడిషన్స్ ఉన్నాయి, కానీ అర్థం మాత్రం తెలియదు. అదే గుంపులో వీళ్ళందరూ ఎవరు అంటే ఈ సెల్ఫ్ రైచియస్ పీపుల్, అంటే భక్తి ముసుగులో ఉన్నవారు. ఈరోజు దేవునికి భక్తి ముసుగులో ఉన్నవారు అవసరం లేదండి. భక్తిలో నుండి శక్తిలోకి రావాలి. అందుకొరకే ప్రభు జ్ఞాపకం చేస్తున్న రెండో గుంపులో ఉన్న రెండో గుంపు రెండో ప్రజలు ఎవరంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాలు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని హేరోదు రాజుకి వస్తే హేరోదు రాజు అన్నాడు, జ్ఞానులు పిలిపించండి, శాస్త్రులు పిలిపించండి, ప్రధాన యాజకులు పిలిపించండి అంటే వాళ్ళందరూ వచ్చి ఎక్కడున్నారో time, place, location, latitude, longitude డిగ్రీస్తో పాటు చెప్పారు. యూదుల రాజుగా పుట్టేవాడు ఎక్కడ పుడతాడు? యో బెత్లెహేము ఎఫ్రాతా, నువ్వు అల్పుడైన దానివి కాదు, రాజు నీలోంచి వస్తాడు. ఇవన్నీ తెలుసు, కంఠోపాఠంగా తెలుసు అండి. అంటే వీళ్ళ భక్తి ఏ స్థాయికి వెళ్ళిందంటే వచనాలు కూడా బైహార్ట్ తెలుసు. కానీ యెరూషలేం నుండి బెత్లెహేముకు సుమారు తొమ్మిది కిలోమీటర్లు అంటే ఒక్కడు కూడా ముందుకెళ్ళరు.